Welcome to star news. Tadepalligudem ఆరోగ్యవంతమైన పట్టణంగా రూపుదిద్దేందుకు శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ చేస్తున్న కృషి అభినందనీయమని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి తెలిపారు. సోమవారం పట్టణంలో చేపట్టిన వివిధ అభివృద్ధి పనులను జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణికి శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ స్వయంగా చూపించారు. కడగట్ల 32వ వార్డులో నిర్మాణంలో ఉన్న సెమీ ఆసియన్ స్విమ్మింగ్ పూల్, 2 కోట్ల వ్యయంతో నిర్మాణంలో ఉన్న ఇండోర్ స్టేడియం, హౌసింగ్ బోర్డులోన ఖాళీ స్థలం, రైతు బజార్ ఏర్పాటుకు గొల్లగూడెం చెరువు స్థలం, టౌన్ హాల్ నిర్మాణానికి శశి కాలేజీ ప్రక్కన స్థలం, క్రికెట్ స్టేడియం నిర్మాణానికి జిల్లా పరిషత్ హైస్కూల్ ఉన్నత పాఠశాలలో 2 కోట్ల వ్యయంతో అభివృద్ధి చేసిన వాకింగ్ ట్రాక్, ఆట స్థలమును జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి మాట్లాడుతూ స్థానిక శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ గతంలో చేపట్టిన ప్రాజెక్టులను తిరిగి ఇప్పుడు పూర్తి చేయటానికి కృషి చేస్తున్నారన్నారు. పట్టణంలో స్పోర్ట్స్ హబ్గా తీర్చిదిద్దాలనే ఆకాంక్షకు జిల్లా యంత్రాంగం సహకారం ఎల్లప్పుడూ ఉంటుందన్నారు. స్విమ్మింగ్ పూల్ పూర్తయితే పోటీలను కూడా నిర్వహించడానికి అనుకూలంగా ఉంటుందన్నారు. పట్టణంలో స్పోర్ట్స్ యాక్టివిటీస్ పెంచడానికి వివిధ దాతల సహకారం పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి పూర్తి చేసుకోవటం సంతోషదలిచిన విషయం అన్నారు.
సారీ, ఈరోజు తాడేపల్లిగూడెంలో స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు బొలిశెట్టి శ్రీనివాస్ గారితో కలిసి ఇక్కడ జరుగుతున్న డెవలప్మెంటల్ యాక్టివిటీస్ అన్నీ కూడా చూడడం జరిగింది. ఇది ఇక్కడ ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్, ఇండోర్ స్టేడియం, తర్వాత స్విమ్మింగ్ పూల్ ఒకటి కన్స్ట్రక్షన్కి స్టార్ట్ అయినాయి 10 years back. అవన్నీ కూడా మధ్యలో ఆగిపోవడం చాలా బాధాకరం. వాటిని శ్రీనివాస్ గారు, స్థానిక ఎమ్మెల్యే గారు మరియు వారి నాయకులు అందరూ కలిసి ఎట్లా అన్నా కూడా కంప్లీట్ చేయాలని చెప్పేసి వాటిని కంప్లీట్ చేస్తున్నారు. 90% వర్క్ అయింది. Indoor stadium, shuttle badminton, gym, ఆ ఫెసిలిటీస్ అంతా కూడా ఏర్పాటు చేశారు. అట్లాగే swimming pool, half Olympic pool అంటారు దాన్ని, అంటే హాఫ్ సైజ్ ఒలింపిక్ పూల్తో పిల్లలకి నేషనల్ ఇంటర్నేషనల్ గేమ్స్కి కోచింగ్ ఇవ్వడానికి చక్కగా ఉంటుంది. దాన్ని కూడా కంప్లీట్ చేశారు. 90% కంప్లీట్ అయింది. ఇక్కడ స్కూల్ జెడ్బీ హై స్కూల్ ఉంది. 550 స్టూడెంట్స్ చదువుతున్నారు. ఇదంతా లోతట్టు ప్రాంతం, నీళ్ళు వచ్చి స్టాగ్నేట్ అవుతుంది. ఇక్కడ కూడా చక్కగా ఉన్న టౌన్లో ఉన్న యువతి యువకులకు, పిల్లలకు వాళ్ళ స్పోర్ట్స్ జీల్ పెంచడానికి బాక్స్ క్రికెట్, ఓపెన్ జిమ్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. వారు ఇక్కడ స్థానికుల్నే మొబిలైజ్ చేసి వారందరినీ కూడా ఈ అభివృద్ధిలో భాగస్వామ్యం చేసి ఇంత మంచి అభివృద్ధి చేయడం చాలా సంతోషకరం అండి.